సాధిద్దాం బీసీలకు ముఖ్యమంత్రి పీఠాన్ని.
ఈ రోజున ఇక్కడికి రావటం ముఖ్య ఉద్దేశం, మరి అతి త్వరలోనే దేశవ్యాప్తంగా పార్లమెంటు, అసెంబ్లీలు ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో బీసీలకి దామాషా ప్రకారంగా మా జనాభా నిష్పత్తి ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలని అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాలను కూడా మేము పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ బీసీ సంక్షేమ సంఘాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ ఉన్నాం. ఆ క్రమంలోనే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక జెండా, ఒక ఎజెండా పెట్టుకుని మాకు టికెట్లు కేటాయించాలని ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగా చట్టసభల్లో బీసీలకి దామాషా ప్రకారంగా రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా ఎవరికీ లేనటువంటి క్రిమిలేయర్ని పెట్టారు, ఆ క్రిమిలేయర్ కూడా మేము ఎత్తేయమని చెప్పాం. అదేవిధంగా కుల గణాంకాలు చేయాలని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా మేము పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఒకసారి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కుల గణాంకాలకి మేము అనుకూలం అంటారు, అధికారంలోకి వచ్చిన తర్వాత కుల గణాంకాలు చూసే మాట్లాడరు. వాళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం కానీ యూపీఏ ప్రభుత్వం కానీ అదేవిధంగా గత కొన్ని దశాబ్దాల నుంచి కూడా మరి నాటకాలు ఆడుతూ ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం మేము తప్పనిసరిగా కుల గణాంకాలు చేస్తాం, చట్టసభలో రిజర్వేషన్ కల్పిస్తాం, మీకు అన్ని విధాలు కూడా ఎవరికి లేని క్రిమినల్ ఎత్తేస్తాం, బీసీ మంత్రిత్వ శాఖను పెడతాం, అదేవిధంగా సప్లాన్ పెడతామని చెప్పని పలు రాజకీయ పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడతారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా దాన్ని ఊసే ఎత్తకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన, చాలా బాధాకరమైనటువంటి అంశం.
నా పేరు కుమ్మర క్రాంతి కుమార్, జాతీయ ప్రధాన కార్యదర్శిని. చాలా స్పష్టంగా క్లియర్గా ప్రభుత్వాల్ని, ప్రతిపక్షాలని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా బీసీ సభలు పెట్టి బీసీలకి సంబంధించి మేము మరి బీసీ బ్యాక్ బోన్ అని ఒకళ్ళు చెప్తున్నారు. బీసీలకి సంబంధించే నేను పూర్తి స్థాయిలో అండదండలుగా ఉన్నాం, బీసీలని ఎంపవర్ చేయడానికే మా పార్టీ పుట్టిందని ఇంకొకళ్ళు చెప్తున్నారు. కానీ మొదట పాలకపక్షం కొద్దాం. ఏదైతే పార్టీ ప్రభుత్వంలో ఉందో ఆ పార్టీకి సంబంధించి 56 కార్పొరేషన్లు ఇచ్చింది. కానీ 56 కార్పొరేషన్లకు సంబంధించి విధులు నిధులు ఏమీ లేవు. గతంలో బీసీ సబ్ప్లాన్ ఉండేది. బీసీ సబ్ప్లాన్కి సంబంధించి ఒక బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ పూర్తి స్థాయిలో ఇంత నిధులను కేటాయించి ఆ నిధుల్ని బీసీల కోసం కేటాయించేవారు. కానీ ఇప్పుడు బీసీ సబ్ప్లాన్ లేదు, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ లేదు. మరి అదేవిధంగా బీసీలకు సంబంధించి ఇండస్ట్రియల్ సెక్టర్స్లో ఏ ఒక్క అంశం కూడా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఎక్కడా కూడా మరి నీరు గార్చేసింది అనేది మరి చాలా స్పష్టంగా అందరికీ తెలిసిన విషయమే. మనమందరం గమనించాలి ఇది. ఈరోజు బీసీలకి టికెట్లు ఇస్తున్నాను, లేకపోతే బీసీలకి మినిస్టర్లు ఇచ్చాను, బీసీలకి రాజ్యసభ ఇచ్చాను కాదు. మనకు కావాలి ఎంపవర్ కావాలి, చట్టసభల్లో తప్పనిసరిగా సీట్లు కావాలి, 50% సీట్లు కావాల్సిందే. ఇది ప్రధానమైన డిమాండ్గా కేసన శంకరరావు గారు 9 సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన పోరాటం ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేస్తుంది. కానీ ఎక్కడా కూడా మనకు సంబంధించిన విధులు నిధులు ఎక్కడ ఏమైపోయినాయి, దీనికి సంబంధించిన అంశంలో అనేక సందర్భాల్లో శ్వేతపత్రం రిలీజ్ చేయి బీసీలకు సంబంధించిన ఈ ఇండస్ట్రియల్ సెక్టర్కి సంబంధించి కానీ ఎంతమంది డెవలప్ అయ్యారు అనే దాని మీద ఈ ప్రభుత్వం ఎప్పుడన్నా సూటిగా సమాధానం చెప్పగలిగిందా?
ఈరోజు మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5% లేనటువంటి వాళ్లకు టికెట్లు ఇచ్చి ప్రధానంగా వైసీపీ, టీడీపీ, జనసేన, ఈ బీజేపీ కూటములు 5% లేనటువంటి అగ్రకులాల పక్షాన ఉంటారా, లేదా 50% పైబడి ఉన్నటువంటి బీసీల పక్షాన ఉంటారా తేల్చుకోవాలి. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 94 అసెంబ్లీ టికెట్లు ప్రకటించడం జరిగింది. పొద్దున్న లేస్తే మాది బీసీల పేటెంటు, మాది బీసీల పార్టీ, మా బీసీలకు వెన్నుముక, బ్యాక్ బోన్ అని చెప్పినటువంటి టీడీపీ పార్టీ ఇలా 94 టికెట్లు ఇచ్చిన దాంట్లో సగం సీట్లు ఇవ్వాలి. కానీ కేవలం 20 టికెట్లు మాత్రమే ఇచ్చి బీసీలకు మొండి చేయి చూపించారు. అదేవిధంగా వైసీపీ పార్టీ మొత్తం ఇలా నియోజకవర్గ ఇన్ఛార్జ్లను చేంజ్ చేస్తూ పక్క జిల్లాలను, ఇతరేతరులను, స్థానికేతలను తీసుకొచ్చి బీసీలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి బీసీలకు జెండా మోసిన వాళ్ళకే ఈ సందర్భంలో టికెట్లు ఇవ్వాలి.